అమ్మా నమస్తే, మీ పేరేంటి?
ఉదయమ్మ.
ఉదయమ్మా. ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు.
ఎవరెవరు?
లేదులే, హైదరాబాద్ పోయేది ఎవరు వాళ్ళే.
ఎవరెవరు, కూతురా కొడుకా అని?
కొడుకులు.
కొడుకులా? ఎన్నాళ్ళైంది వెళ్ళి?
కరోనా వచ్చినప్పుడు వచ్చారు, మళ్ళీ పోయారు.
ఆహా, పెడతా చూస్తున్నారా నీకు ఏమైనా పంపిస్తున్నారా జీతం అదేని?
లేదు, ఎవరు వాళ్ళే. వాళ్ళకు ముగ్గురేసి నలుగురేసి పిల్లలు, నాకేం పెడతారమ్మా.
మరి నువ్వేం తింటున్నావు?
పింఛన్ ఇత్తల్లా అయ్యే కాసిన తెచ్చుకునేది. షుగర్ వచ్చింది,
షుగర్ వచ్చిందా?
ఆ కాసిన షుగర్ బిళ్ళలు తెచ్చుకుంటా.
ఫంక్షన్ వస్తుంది, దాని మీద బ్రతుకుతున్నావు. నువ్వెక్కడుంటావు?
ఇక్కడే.
ఇదే ఇల్లా? ఈ గుడిసె ఎవరు వేశారు?
అప్పుడు నేను చేసుకున్న చాలా లేదు ముసలాయన ఉన్నప్పుడు.
ఆహాహా. ఏం చేసేవారమ్మా మీ ఆయన?
ఏం చేసేవాడంట, ఇట్టే మన పని, మా మట్టి పని.
ఏం పని? మట్టి పని చేసుకునేవారా?
బేద పది సంవత్సరాలు.
ఎన్నాళ్ళు అయింది చనిపోయి? పదేళ్ళు అయిందా? అప్పటి నుంచి ఒక్కరే ఉన్నారు. కొడుకులు కోడళ్ళు రావట్లేదా? ఫోన్ చేయట్లేదా మీ కొడుకుకి?
మా కొడుకు ఫోన్ చేసేవాళ్ళు నాకు పెడుతున్నారా, ఫోన్ కూడా చేయడు అసలు.
మరి మీరు వెళ్ళాల్సింది కదా హైదరాబాద్కి.
ఎవరు మా అమ్మనే బాబు.
మీరు వెళ్ళరు? నేను తీసుకెళ్తాను రండి కారులో మీ కొడుకు దగ్గరికి.
వద్దా బాబు,
ఏ ఏ ఎందుకని భయం అవుతుందా? మీ కొడుకే కదమ్మా.
నా కొడుకు అయితే ఏమి, వాళ్ళు వాళ్ళు చదువుకుంటే చాలు. ఆడపిల్లలు ఇద్దరు, వాళ్ళని పంపిస్తే చాలమ్మా, నాకేం పెడతారు.
వెళ్దాం ఫస్ట్, మీరు పెడతాడో పెట్టడో ఫస్ట్ అయితే వెళ్ళి మాట్లాడదాం కొడుకుతో.
అక్కడికా రారు.
రావు? సరేలే అయితే నువ్వు వెళ్ళొద్దులే అయితే. వాళ్ళు రప్పిద్దామా పని ఇక్కడికి?
వాళ్ళు వచ్చినా నాకు పెట్టరు స్వామి, ఎందుకు.
పెట్టరా? సరే అయితే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారమ్మా? సరే అయితే ఇక్కడ పెట్టండి. ఇగో బియ్యం. ఏంటివో చెప్పు. ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తుంది మా అమ్మ దీక్షగా.
పిల్లలు తినే బిస్కెట్లు,
మరి నువ్వు పిల్లవ కాదా?
ఈ గుడ్లు ఉట్టుకునే సరిపి, ఇదేమో తలకు పోసుకునేది, ఇదిగో ఇదేమో పచ్చడి.
తింటావా పచ్చళ్ళు? సరే అయితే గుర్తుపట్టావు కాబట్టి ఇవన్నీ నీకే తీసేసుకో. ఇదిగో దుప్పటి కూడా ఇస్తున్నాను, కప్పుకో. ఎలాగూ లోపల గుడిసే కాబట్టి చలేస్తుంది కదా, సరేనా?
మంచి కూర తెచ్చుకో, ఇప్పుడు వంట చేసుకోండి. అన్నీ నూనె పప్పు ఉప్పులు అన్నీ ఉంటాయి కదా. ఏదో ఆలోచిస్తుంది దీక్షగా. ఏం ఆలోచిస్తున్నావమ్మా?
ఏం లేదమ్మ, ఇచ్చారు కానీ.
సంతోషమేనా? సరే అయితే ఉంటానమ్మా.